చేసి మూలాధార చక్రంలోనే కాన్సన్ట్రేషన్, మళ్ళీ శ్వాస వదిలేస్తూ కూడా మూలాధార చక్రంలోనే కాన్సన్ట్రేషన్. అలా మొదటి లాంగ్ బ్రీత్ మూలాధార చక్రంలో. రెండో లాంగ్ బ్రీత్ కూడా సేమ్ అలానే, కాకపోతే టూ టూ సెకండ్స్ హోల్డ్ చేసేది ఫోర్ సెకండ్స్ హోల్డ్ చేస్తారు. ఆ హోల్డ్ చేసేది డబుల్ అవుద్ది అనమాట. ఒక టూ సెకండ్స్ డబుల్, మొదటిసారి డబుల్, తర్వాత every time two seconds hold చేస్తారు. మూడోసారి తీసుకొని నిండుగా తీసుకొని మళ్ళా ఇంకో టూ సెకండ్స్ అంటే అప్పుడు ఆరు సెకండ్లు అయింది. నాలుగోసారి ఎనిమిది సెకండ్లు అయింది. ఐదోసారి పది సెకండ్లు అయింది. అంతర్కుంభగా హోల్డ్ చేయటం, వదిలేసిన తర్వాత ఆపవసరంలా. అట్లా ఫైవ్ రౌండ్స్ అయిన తర్వాత ఆపేది లేకుండా, కౌంట్ లేకుండా, జస్ట్ లాంగ్ బ్రీత్ మూలాధార టు స్వాధిష్టానానికి తీసుకెళ్ళి స్వాధి.